lentdays శిలువ ధ్యానంలో ఈరోజు సేవకుడు దైవావేశం గురించి ప్రస్తావిస్తూ పునీత పౌలు ఇలా అన్నాడు: ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకంలో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఒకటో కొరింథీ ఒకటో అధ్యాయం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాలు. క్రీస్తు అవివేకులు, బలహీనులు, అల్పులు అయిన సర్వసామాన్య వ్యక్తులను తనకు శిష్యులుగా ఎన్నుకున్నాడు. ఎన్నుకోబడిన శిష్యులు క్రీస్తుతో ఉన్నంతకాలం ఆయనను అర్థం చేసుకోలేదు. ఆయన ఆలోచనలు, ఆయన కావించిన ప్రబోధాలు, అద్భుతాల అంతరార్థాలు, ఆయన జీవిత విధానం వారికి ఏమాత్రం బోధపడలేదు. తరచుగా తమ అవివేకాన్ని, మందబుద్ధిని బయలుపెడుతూ వచ్చారు. అంతేకాదు, క్రీస్తు ప్రభువు తమ చిన్న పిల్లలను తీసుకొచ్చిన తల్లులను రావద్దని వారించారు. తన కూతురి బాధను తట్టుకోలేక క్రీస్తు చెంతకు వచ్చి ప్రాధేయపడిన కననీయ స్త్రీని తిరిగి పంపించమని గొప్ప సలహా ఇచ్చారు. ప్రభు పేరట దెయ్యాలను వెళ్ళగొడుతున్న వ్యక్తిని అలా చేయవద్దని వారించారు. క్రీస్తుని ఆహ్వానించని సమరయ పల్లెను అగ్నివర్షం కురిపింపజేసి ధ్వంసం చేయాలని ఉవ్విళ్ళూరారు. తమలో ఎవడు గొప్పవాడనే విషయం మీద సమయం దొరికినప్పుడల్లా తర్కించుకున్నారు. ఈ అధికార వ్యామోహం వారిని ఎంత పట్టి పీడించిందంటే అది అమర ప్రేమకు అత్యంత స్పష్టమైన నిదర్శనంగా జరిగిన ప్రభు భోజన వాతావరణాన్ని కూడా కలుషితం చేసింది. తమలో ఎవడు గొప్పవాడుగా ఎంచబడునో అను వివాదం వారిలో పుట్టెను. లూకాసువార్త ఇరవై రెండు అధ్యాయం ఇరవై నాలుగు వచనం అని లూకా బాధతో చెప్తున్నాడు. తల్లి ముఖం చూసి ఆమె మాటకు మనసు కరిగిపోతాడనే నమ్మకంతో యోహాను, యాకోబులు ప్రభు దగ్గరకు వచ్చారు. నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారుల్లో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండి సెలవిమ్ము అని ఆ తల్లి చేత వారు అడిగించారు. ఈ అవకాశాన్ని పురస్కరించుకుని ప్రభు తన రాజ్యం ఈ లోక సంబంధమైనది కాదు అని, అధికార వాంఛ, అహంకార దుర్బోధలతో కూడిన లౌకిక దృష్టి తన శిష్యులకు ఏమాత్రం తగవు అని ఖరాఖండిగా చెప్పి దైవరాజ్య దృక్పథాన్ని, దాని ప్రేమపూరిత విలువలను కళ్లకు కట్టినట్టు వివరిస్తున్నాడు. పరస్పర ప్రేమ, సేవాభావం, వినయం, వినమ్ర హృదయం మొదలైనవి దైవరాజ్యంలో నాయకుడు కావాలని కోరేవాడికి ఉండవలసిన ప్రధాన లక్షణాలు. నాయకుడు సేవకుడిగా ఉండాలి. అందరి శ్రేయస్సు కోసం అతడు అనునిత్యం పాటుపడాలి. తనను తానే తగ్గించుకునే సౌశీల్యం అతనిలో ఉండాలి. ఇతరుల అభిప్రాయాలను ఆలకించే సామర్థ్యం అతనికి కావాలి.
తనకు కీడు చేసేవారిని క్షమించే సహనం కావాలి. అవసరమైతే తన అనుచరులకు పాదసేవ చేసి చివరికి పరోపకారార్థం ప్రాణత్యాగం గావించే ఉదాత్త హృదయం కావాలి అని చెప్పి ప్రభువారికి నూతన జీవన విధానాన్ని చూపిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలు దేవుని సేవకులు, కానీ వారు బలహీనులు, పాపాత్ములైపోయారు. వారు దేవుని సంకల్పాన్ని నెరవేర్చలేకపోయారు. అందువలన దేవుడు వేరొక సేవకుణ్ణి, బలవంతుడు, పవిత్రుడు, పరిపూర్ణ విధేయత గలవాడు అయిన యేసును అభిషేకించాడు. అపోస్తుల కార్యాలు మూడో అధ్యాయం ఇరవై ఆరు వచనం, రోమపత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో కూడా యేసు ప్రభువును సేవకుడు అనడం గమనించండి. ఆయన సేవ చేయటానికే గాని చేయించుకుంటూ రాలేదు. మత్తయి సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఆరు వచనం. భూమిపై న్యాయ స్థాపన, ప్రపంచవ్యాప్తంగా నీతి న్యాయ సమ్మతమైన ఒక రాజ్యాన్ని ఈ సేవకుడు స్థాపిస్తాడు. ఈ సేవకుడు స్థిరపరుస్తాడు. ఆయన నిన్ను నిలువెల్లా కడుగనిదే నీకు పాప విముక్తి లేదు. ప్రార్థన. సృష్టి స్థితిలయ కారకుడు అయిన ఘనదేవ, ఆకాశ మహాకాశాలు పట్టజాలని నీవు సాధువుగా సేవావృత్తి బూని మమ్ములను ఉద్ధరించడానికి అవతరించావు. సమస్త కష్టము నీవు అనుభవించి ఉచిత రక్షణ మాకు సిద్ధపరిచావు. నీకు వందనాలు. ఆమెన్.